వేడి వేడి చికెను దోసకాయ చూసారా అండి, చక్కగా వండేసాను నేను. ఎంత కలర్ఫుల్గా ఉందో కూర అయితే. మీకైతే ఈ కూర ఎలా వండానో తెలుసుకోవాలని ఉందా? వీడియో మొత్తం చివరి దాకా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి దోసకాయ చికెన్ అయితే వండుతున్నాను. ఆధారం అయితే మా స్పెషల్ ఇదండి. ఈరోజు ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, కాబట్టి ఇప్పుడు వండుతున్నా. ఇప్పుడు వీడియోలోకి అయితే వచ్చేసేయండి. పొయ్యి వెలిగించుకొని ఇదిగోండి నేనైతే బాండి పెట్టుకున్నా. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వీటెక్కాలి. దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవి లైట్గా కొద్దిగా వేగాలి. పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడేమో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికైతే టైం పట్టిద్దండి. ఈలోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ అనేది చేయండి. ఎందుకంటే అస్సలు సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వీడియోస్ అనేవి చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. మా వీడియోస్ అనేది ఇంకా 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 చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ మాది చిన్న రిక్వెస్ట్ అయినా అనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మా వీడియో చూ చూడండి ప్లీజ్. అయితే మనం ముందుగా ఈ చికెన్లో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసి కలిపేసుకుందామండి. ఎందుకంటే మనకి దోసకాయ కూడా వేగాలి కాబట్టి ఈ లోపు ఈ మొత్తం కారం అనేది ముక్కలకు బాగా పట్టేసిద్ది. ఒక ఐదు నిమిషాలు ముందుగా కలుపుకుంటే మనం సరిపోయిద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ చికెన్ అనేది బాగా పట్టిద్ది అన్నమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలండి, మనకి బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగినాయి కదా, ఇప్పుడైతే మనం సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. దోసకాయ మాత్రం చాలా బాగుంటుంది, చికెన్లో కానీ, ఎండు చేపల్లో కానీ, ఎండు రొయ్యల్లో కానీ, మటన్లో కానీ చాలా బాగుంటుందండి.
దోశ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఏ కూరకైనా సరే, నాన్ వెజ్ కూరలకి.
కొంచెం దీంట్లో పసుపు అవి వేసుకుందాం, ఎందుకంటే మనం ఆ చికెన్లో వేసాం కాబట్టి కొంచెం చిట్టు కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు కూడా కొంచెం వేసుకుంటున్నాను, దాంట్లో కలిపాం కాబట్టి. చాలకపోతే చూసుకొని వేసుకోవచ్చు, మరీ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ మనం తగ్గించలేం కాబట్టి ముందుగా చూసుకొని వేసుకుందాం. ఇదిగోండి నేనైతే మసాలా అల్లం ఇలా ఎందుకు ఉందంటే, నేను ఇదిగోండి చిన్న రోలు ఉంది నా దగ్గర, ఆ చిన్న రోళ్ళు అయితే నూరాను. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు కూడా వేసానండి. ఎండు కొబ్బరి, ధనియాలు అన్నీ వేసిన పేస్ట్ అండి ఇది. ఇప్పుడైతే ఈ పేస్ట్ వేసేసుకుందాం. రోట్లో నూరితే బాగుంటుంది కదా అని చెప్పి నేను రోట్లో నూరుకున్నాను. ఆ వీడియో అనేది తీయలేదండి. ఇంకొంచెం వేగాలి. ఇప్పుడైతే మనకి ఈ దోసకాయ కూడా వేగింది కాబట్టి చికెన్ అనేది వేసేసుకుందాం. మనకి కారం అయితే చాలదండి, మళ్ళీ కారం వేసుకోవాలి. నేను ముక్కల వరకే వేసాను కారం. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కలిపేసుకొని కొంచెం వేగాలండి, ఒక ఐదు నిమిషాలు. అప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మనకి బాగా వేగిపోయింది చికెన్ కూడా, చూసారు కదా. ఒక ఐదు నిమిషాలు అయితే మనం వదిలేసాం కాబట్టి ఇగోండి వాటర్ కూడా ఏం లేదు, చికెన్లో వాటర్ అనేది కూడా ఏం రాలేదు. ఇప్పుడు మనం ఈ చికెన్ ఉడకడానికి తగినంత నీళ్ళైతే తీసుకుందాం, ఎందుకంటే దోసకాయ కూడా ఉడకాలి కదా. ఇంకొంచెం వేసుకుందాం, సరిపోయిద్ది.
ఇప్పుడు ఈ కూర అనేది మనం సిమ్ములోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. కొంచెం కొత్తిమీర కూడా పైన అలా అలా వేసేసుకుందాం. సిమ్ములో పెట్టుకున్నామంటే నిదానంగా ఉడికిద్ది, చాలా బాగా ఉడికిద్ది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇలాగా సిమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికేసిద్ది కూర అనేది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఈ మూత పెట్టేసుకుందాం. ఒక అరగంట టైం అయితే పట్టిద్దండి. ఈలోపు మా వీడియో మాత్రం మీరు ఒకళ్ళు మర్చిపోయారేమో వీడియో చూస్తున్నాగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక చూసేటట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం పట్టిద్ది ఒక అరగంట, ఇలా వదిలేసేద్దాం.
వచ్చింది.
కూర అయితే అయిపోయింది. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది బాగా చక్కగా. ఇప్పుడైతే మనం ఇదిగోండి నేనైతే చికెన్ మసాలా తెప్పించాను ఓ ప్యాకెట్. ఇది చికెనే కాబట్టి చికెన్ మసాలా వేసేసుకుందాంలే, ఇంకా గరం మసాలా లాగా అని చెప్పి ఇదిగోండి నేనైతే ఒక ప్యాకెట్ వేసేసుకున్నా. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తాను కదా, నాకు కొత్తిమీర ఫ్లేవర్ అంటేనే చాలా ఇష్టం, అందుకనే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను. చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా కూర. దోసకాయ ముక్కలు కూడా మనకు ఎక్కడ కనిపించట్లేదు, బాగా ఉడికినాయి. చూడండి ఒకసారి మీరు కూడా
మనకు చికెన్ దోసకాయ అయితే రెడీ అయిపోయిందండి. కూర మాత్రం.
చూసారా, చక్కగా బాగా రెడీ అయిపోయింది కూర అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇక ఏముంది, ఒక పట్టు పట్టేద్దాం, వచ్చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. అయితే ఒక పట్టు అయితే పట్టేద్దామండి. చక్కగా వేడి వేడి అన్నం వేసుకొని చక్కగా వేడి వేడి కూర వేసుకొని ఓకే ఇప్పుడైతే లాగిచ్చేస్తా. ఎలా ఉంది ఏంటో, బాగా అయితే అసలు కాలిపోతుంది, చెయ్యి పెట్టలేకపోతున్నాం. వేడి కూర వేడి అన్నం కాబట్టి పొగలు వస్తున్నాయి.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే మనం దోసకాయ దేంట్లో వేసినా కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. చికెన్లో కానీ మటన్లో కానీ దేంట్లో వేసినా మనకి సూపర్గా ఉంటుంది దోసకాయ వేస్తే. ఎందుకన్నా మరి నాకైతే అర్థం కాదు, ఆ దోసకాయలో ఉన్న స్పెషాలిటీ ఏంటో కూడా నాకు అర్థం కావట్లా. ఎందుకంటే చాలా బాగుంటుంది ఏ కూరలో వేసినా. కాలిపోతుంది అసలు అమ్మో. ముక్కకు కూడా ఉప్పు కారం అన్నీ పట్టి మసాలా కూడా పట్టి బాగా చాలా టేస్టీగా ఉందండి చికెన్ ముక్క కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇరగ తీసేసింది అనుకోండి, అంత బాగుంది. ఈరోజు సండే కదండి, మీరు మీ ఇంట్లో ఏమనుకున్నారు మాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే చికెన్ దోసకాయ అయితే వండానండి సండే అని. కానీ కాలుతుందనే కానీ ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుండిద్దండి. ఇంకొక ముద్ద ఎక్కువ కూడా తినొచ్చు వేడిగా తింటే. కూర గురించి అయితే అసలు ఏమీ మాట్లాడతాక లేదు, చాలా బాగుంది అస్సలు. ముక్క కూడా చూసారు కదా, ఉప్పు కారం బట్టి ఎలా ఉందో.
కూర అయితే ఇరగతీస్తుందండి, నేను చెప్పడం కాదు, మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే చూడండి, నేను నిమిషంలో అయితే తినేసాను చక్కగా. ఒక నిమిషంలో అయితే అయిపోతుంది నాకు, ఖాళీ చేసేస్తున్నా పళ్ళెం. చాలా అంటే చాలా బాగుంది, ఇరగతీస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను తినేసరికి అయితే ఓకే ఫ్రెండ్స్ నేను తినేసరికి అయితే లేట్ అయిద్దండి. ఎందుకంటే గొప్ప తింటున్నానులే కానీ మరీ అంతసేపు మనం తినే తీయకూడదు కాబట్టి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.